Welcome to Bird Media. నేను వైష్ణవి. కాంగ్రెస్ సీనియర్ నేత, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్పై నేషనల్ హెరాల్డ్ కేసు మళ్లీ దృష్టి సాధించింది. అయితే ఆర్థిక నేరాల విభాగం తాజా విచారణలో భాగంగానే ఆయనకి ఈ నోటీసులు ఇచ్చింది. కొన్ని ఆర్థిక లావాదేవీలపై వివరణ ఇవ్వాలని, విచారణకు తప్పకుండా హాజరు కావాల్సిందిగా ఆదేశించింది. మరి గతంలో చూస్తే ఈ కేసులో ఈడీ, సిబిఐ ఇప్పటికే శివకుమార్ను ప్రశ్నించిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ నోటీసులతో మళ్ళీ రాజకీయ చర్చల కేంద్రంగా మారింది ఈ కేసు. అయితే నేషనల్ హెరాల్డ్ కేసును చూస్తే 2012లో సుబ్రహ్మణ్య స్వామి ఫిర్యాదు చేయటంతో ఈ కేసు స్టార్ట్ అయింది. అసలు మొత్తానికి మూలం ఇదే. నెహ్రూ ఇంకా స్వతంత్ర సమరయోధులు 1938లో స్థాపించిన associated journals limited AJL National Herald పత్రికను ప్రచురించేది. మరి ఆ సంస్థ 2008లో ఆర్థిక కష్టాల కారణంగా పత్రిక ముద్రని ఆపేసింది. అప్పటికే ఏజేఎల్పై కాంగ్రెస్ చెల్లించాల్సింది 90 కోట్ల రుణం అయితే మిగిలే ఉంది. ఈ రుణాన్నే కాంగ్రెస్ వాయిదాల రూపంలో ఇచ్చుకుంటూ వచ్చింది. మరి ఏజేఎల్ రుణం చెల్లించకపోవడంతో దాన్ని ఈక్విటీ షేర్లుగా మార్చడం స్టార్ట్ చేసింది. మరి పార్టీ నేరుగా షేర్లు కలిగి ఉండలేదు కాబట్టి వాటిని 2010లో ఏర్పాటు చేసిన లాభాపేక్ష లేని సంస్థ అయిన యంగ్ ఇండియన్కు బదిలీ చేసింది. ఇక యంగ్ ఇండియన్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కలిపి మొత్తంగా 38% వాటాలు కలిగి ఉన్నారు. మిగతా వాటాలు ఓరా, ఫెర్నాండెజ్, పిట్రోడా, సుమన్ దూబే వద్ద అయితే ఉన్నాయి ఈ షేర్లు. అయితే ఈ షేరు బదిలీతో యంగ్ ఇండియన్ ఏజేఎల్లో ప్రధాన వాటాదారుగా అయితే మారింది అప్పటి వరకు. మరి ఈడీ చేసిన దర్యాప్తు ప్రకారం ఏజేఎల్ ఆస్తుల విలువని కలుపుకొని కేసులో నేరాల మొత్తం విలువ అయితే 5,000 కోట్లకి పైగా ఉంటుందని అంచనా వేసింది. మరి ఇందులో భాగంగానే 661 కోట్ల స్థిరాస్తులు, 90.2 కోట్ల షేర్లు జప్తు చేసినట్లుగా కూడా తెలిపింది. ఇంకా ఈ దర్యాప్తు సంస్థ 2017లో వచ్చిన ఆదాయపు పన్ను నివేదిక ఆధారంగా చేసుకుంది. ఆ నివేదిక ప్రకారం ఏజేఎల్ ఆస్తులు యంగ్ ఇండియన్కు బదిలీ చేయటం వల్లే 414 కోట్లకు పైగా పన్ను ఎగవేత జరిగినట్లుగా పేర్కొంది. అయితే ఈడీ మనీ ట్రయల్లో నకిలీ విరాళాలు, నకిలీ ముందస్తు అద్దెలు, ఇంకా ప్రకటనల రూపంలో వచ్చిన మొత్తాల్ని కూడా ఈడీ గుర్తించింది. మరి ఇందులో శివకుమార్ వ్యక్తిగతంగా 25 లక్షలు, ఆయన ట్రస్ట్ 2 కోట్ల యంగ్ ఇండియన్కు విరాళంగా ఇచ్చినట్లుగా కూడా ఈడీ ఆరోపిస్తోంది. ఇంకా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పలువురిని 80 లక్షల మేర విరాళాలు ఇవ్వాలని ఒప్పించారని కూడా దర్యాప్తు అధికారులు పేర్కొన్నారు. మరి ప్రకటనాదారుల్లో చాలా మంది పార్టీ ఒత్తిడితోనే ప్రకటనలు ఇచ్చామని, అవి వ్యాపార ప్రయోజనాల కోసం కాదు అని కూడా ఈడీకి వెల్లడించినట్లుగా సమాచారం. మరి ఇప్పుడు ఈ నోటీసులు అందిన తర్వాత శివకుమార్ ఎలా స్పందిస్తారు? విచారణ తేదీపై కూడా రాజకీయ వర్గాల్లో ఆసక్తి పెరిగింది. కర్ణాటక రాజకీయాలు ఇది కొత్త చర్చకి కారణమైంది. దీనిపై శివకుమార్ స్పందిస్తే తప్ప ఏం జరుగుతుందో తెలియదు. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.